Welcome to DY news.
Medak జిల్లా మెదక్ టౌన్ 75వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా మెదక్ ఆటో నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జెండా ఆవిష్కరణ చేశారు. మెదక్ పట్టణం సమీపంలోని చేగుంట రోడ్లో గల జాన్ డియర్ షోరూం వెనకాల గల ఆటోనగర్ వెల్ఫేర్ అసోసియేషన్ మెదక్ వారి ఆఫీస్ వద్ద 75వ గణతంత్ర దినోత్సవం జెండా ఆవిష్కరణ చేశారు. కార్మికులందరికీ 75వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు ఆసిఫ్ పటేల్, ఉపాధ్యక్షులు MD Elias, general secretary Hiralal, joint secretary A Praveen Kumar, association సభ్యులు, కార్మికులు భారీ ఎత్తున పాల్గొన్నారు. వారు మీడియాతో మాట్లాడుతూ తమ సమస్యలు ఎమ్మెల్యే పరిష్కరించాలని వారు కోరారు.
అందరం కలిసి చేయాలి. ఇది మన అందరిది. మన పోస్టుల విషయం మనం ఎవరికి అవసరం లేదు. బయట వారి తెలుసుకుందామని ఇక్కడ మనకు అవసరం, ఇక్కడ పని కావాలి.
అదే అడుగుదాం, ల్యాండ్ ఇష్యూ కూడా ఏముందనేది అడుగుదాం. ముందుగా ఇదే జాగా మనకు సక్సెస్ కావాలని చూడు. సక్సెస్ కాకపోతే మన ఆడ మొత్తం ఉన్న బిల్డింగ్లు అన్నీ అలవాటు.
ఆటోనగర్ వెల్ఫేర్ అసోసియేషన్ మెదక్ జనరల్ సెక్రటరీగా నేను హీరాలాల్, ఎం హీరాలాల్ మాట్లాడుతున్నా. ఈరోజు గణతంత్ర దినోత్సవం సందర్భంగా 76వ గణతంత్ర సందర్భంగా అందరికీ జిల్లా ప్రజలకు, మెదక్ పట్టణ ప్రజలకు శుభాకాంక్షలు తెలుపుతూ, మళ్ళా మాకు ఆటోనగర్ అప్పటి టీఆర్ఎస్ ప్రభుత్వం కేటాయించిన స్థలంలో జెండా ఎగరేయడం జరిగింది. మా ప్రెసిడెంటు, మా సెక్రటరీ వాళ్ళ జెండా ఎగరేయడం జరిగింది. మాకు ఇంత మిక్కిలి ఆనందంగా ఉంది. కాబట్టి మాకు మా ఎమ్మెల్యే గారు రాలేకపోయినందుకు కొంచెం చింతనగా ఉన్నా వాళ్ళు వస్తారని ఆశిస్తూ, చింతనగా ఉన్న మా బాధ తెలుసుకొని వస్తారని ఆశిస్తూ మేము మా కార్మిక సోదరుల బాధలు అవి పట్టించుకోవాలని ఆలోచిస్తున్న.
తొందరగా పని.
ఎవరు ఏ వ్యవస్థ చెప్పిన వాళ్ళకు కూడా అదేవిధంగా లేకుండా మేము ఎవరి ప్రయోగం లేకుండా అప్పుడు ఎమ్మెల్యే గారు కొంచెం బిజీ ఉండటం వల్ల వారు రాలేకపోయారు. ఇక్కడి కార్మికులు 300 షాపులు ఉన్నాయి, 3000 మంది కార్మికులు ఉన్నారు, 30,000 మంది కుటుంబాలు ఉన్నాయి. వీళ్ళ భవిష్యత్తు ఆలోచించి వీళ్ళ భవిష్యత్తు వర్ణాతీతంగా మారకుండా ఉపయోగించాలని వీళ్ళందరూ దయ ఉంచి మా స్థలాలు పూర్తిగా మాకు ఇప్పి తొందరగా పూర్తి చేసి మాకు హ్యాండర్ చేయాలని మా ఎమ్మెల్యేగా మేము ఎన్నుకున్న రోహిత్ సార్కి దయించి.
నేను ఆటోనగర్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున నేను విజ్ఞప్తి చేస్తున్నాను. కాబట్టి మా ఎటువంటి మా స్థలాల్లో ఏదో లిటిగేషన్, ఎటువంటి లిటిగేషన్ ఉన్నా మా ఎమ్మెల్యే గారు క్లియర్ చేసి మాకు అప్పచెప్తారనే ఆశతో నేను సెలవు తీసుకుంటున్నాను. ఓకే, గణతంత్ర శుభాకాంక్షలు.
ఆటోనగర్ ప్రెసిడెంట్గా మాట్లాడుతున్నాను నేను, మొహమ్మద్ ఆసిఫ్. ఈ మేము స్థలం కేటాయించిన స్థలంలోనే 26 జనవరి జెండా ఎగరవేసుకున్నాము. 75వ గణతంత్ర దినోత్సవం కాబట్టి మాకు అంతా అందరికీ సంతోషకరంగా మంచిగా చేసుకున్నాము, జెండా ఎగరేసుకున్నాము. అదేవిధంగా మా అంతా కార్మిక సోదరులకు నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రసన్న.